Hi friends, welcome back to Monika Vidhya vlogs. ఈరోజు వర్షం పడుతుంది ఫ్రెండ్స్, తుఫాన్ పట్టింది కదా. ఇంట్లో పిల్లల కోసం పకోడీలను మిల్ మేకర్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అయితే మిల్ మేకర్ని పట్టుకో, మిల్ మేకర్ని ఈ విధంగా ముక్కలు చేసుకుని కట్ చేసుకుని రెండు రెండు భాగాల కింద, అంటే మా ఊర్లో ఇది మిల్ మేకర్ని ఈ విధంగా అమ్ముతారు ఫ్రెండ్స్. మిల్ మేకర్ని ఈ విధంగా అమ్ముతారు, Meal Maker Pakoda అంటారు దీన్ని. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇలా కట్ చేసి, అంటే మిల్ మేకర్ మిల్ మేకర్ పరంగా కూడా తినవచ్చు, కానీ ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత లైట్గా ఇలా నిమ్మకాయ పిండుకొని ఇలా నిమ్మకాయ పిండుకొని, అంటే నేను పేపర్ మీద పిండుతున్నాను, మీరైతే ఏదైనా ఒక చిన్న గిన్నెలో వేసుకుని కట్ చేసుకున్న తర్వాత అప్పుడు పైకి కిందకి తిరిగేస్తే కరెక్ట్గా సరిపోద్ది. అంటే చుక్కలు కింద పడి వేస్ట్ అవ్వవు. మీకు వీడియోలో నీట్గా కనిపించాలని చెప్పి నేను గిన్నె కట్ట వాడతలేదు. ఇది మనం ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కోసుకున్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఈ చిన్న ఉల్లిపాయ ముక్కల్ని వీటి మీద మనం జిమ్ముకుని పెట్టుకుని తినచ్చు ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. ఇది ఇదే విధంగా మా చిన్నపిల్లకి తయారు చేశాను ఫ్రెండ్స్, మా చిన్నపిల్లకి తయారు చేసి పెట్టాను చూడండి. చేతి అమ్మ ఒకసారి ఎలా ఉంది, బాగుందా టేస్ట్ ఫ్రెండ్స్? ఇది బయట కొన్నది, ఇంట్లో చేసింది కాదు. కానీ కానీ మీరు కామెంట్ చేసి పెడితే ఇంట్లో ఏ విధంగా చేసుకోవచ్చు, పిల్లలు తినే విధంగా మసాలా లేకుండా, ఎటువంటి కలర్స్ కలపకుండా, పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ ఏ విధంగా పెట్టాలనేది మీరు కామెంట్ చేస్తే మీకు నచ్చిన విధంగా పిల్లలకి బలమైన ప్రోటీన్ మిల్ మేకరు ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్. మేము కామెంట్ చేస్తారంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.